ఇంట్లోని కుర్చీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచన చేస్తున్న రామయ్య దగ్గరికి భార్య సీత, పొడుగుకాళ్ల పెద్ద కూతురు హాసిని వచ్చింది. వాళ్లని చూసిన రామయ్య,
నాతో ఏదో మాట్లాడడానికి వచ్చారని అర్థమైంది. విషయం ఏంటో చెప్పు సీత.
అదేనండి, మగపెళ్లి వాళ్ళు అడిగిన కట్నం గురించి ఏమైనా ఆలోచన చేశారా? బాగా ఆలోచించుకొని ఈరోజు సాయంత్రం వరకు చెప్పమని చెప్పారు కదా.
అవును సీత, నేను వాళ్ళు అడిగిన కట్నం గురించి, ఇచ్చిన గడువు గురించి ఆలోచన చేస్తున్నాను. ఇచ్చిన గడువు గడుస్తుంది కానీ అడిగిన కట్నం మాత్రం ఎక్కడో అందనంత దూరంలో ఉండిపోయింది.
నాన్నా, మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. పెళ్లి చేసి నన్ను అత్తారింటికి పంపించండి. ఇంతవరకు ఎంతో మందొచ్చారు. నా అందం చూడకుండా నా పొడుగు కాళ్లని చూసి ముఖం తిప్పుకొని వెళ్ళిపోయారు. కానీ ఈ ఆదర్శలా కాకుండా పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చి తనకి కావలసిన కట్నం గురించి చెప్పాడు. అది అతనికిచ్చి నా పెళ్లి చేయండి నాన్నా.
సరే తల్లి, తప్పకుండా నీకు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తాము. నీకంటే ఏది నాకు ఎక్కువ కాదు తల్లి. అందుకే చెల్లిని రమ్మని చెప్పాను. చెల్లి రాగానే మీరిద్దరి పేరు మీద ఉన్న పొలాన్ని అమ్మేసి ఆ డబ్బుతో ఘనంగా పెళ్లి చేస్తాను. ఆదర్శ అడిగిన కట్నము ఇస్తాను.
ఇక నా పెళ్ళైనట్టే. పొలం అమ్మడానికి చెల్లి వెన్నెల ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. చెల్లికి నేనంటే మొదటి నుండి హేళనే కదా. నన్నిష్టపడదు. నా మీద ఎలాంటి ప్రేమ ఉండదు. ఖచ్చితంగా పొలం అమ్మడానికి ఒప్పుకోదు.
లేదు తల్లి, నువ్వంటే చెల్లికి ఎనలేని ప్రేమ, గౌరవం. నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో నీకు తెలీదు.
అయితే నాకు తెలుసుకోవాలనుంది నాన్న. ఇప్పుడు చెల్లొస్తుందని చెప్పావు కదా, నేను అమ్మ పెరట్లో ఉంటాం. మా గురించి అడిగితే పెళ్లి గురించి పొలం గురించి చెప్పు నాన్న. ఏమంటుందో నేను అమ్మ వింటాం అని హాసిని అంటుండగా ఇంటి ముందు ఆటో ఆగింది. వెన్నెల ఆటో దిగింది. సీతమ్మ హాసిని పెరట్లోకెళ్ళిపోయారు. తండ్రి రామయ్య ముందు తన చిన్న కూతురైన వెన్నెల నిలబడి ఉంది. చెప్పండి నాన్న, ముఖ్యమైన విషయం మాట్లాడేదుందని నాకు ఫోన్ చేసి పిలిపించి అలా మౌనంగా ఉన్నారేంటి?
విషయం ఎలా మొదలెట్టాలా అని ఆలోచన చేస్తున్నాను తల్లి.
విషయం గురించి మీరు నా దగ్గర ఆలోచన చేస్తున్నారంటే అది ఖచ్చితంగా అక్క హాసిని గురించేనని నాకు అర్థమైంది. చెప్పండి నాన్న, అక్కకేమైంది? అవునాన్నా, నేనొచ్చినప్పటి నుండి అమ్మ అక్క ఇద్దరూ కనిపించట్లేదు. ఎక్కడికెళ్లారు? ఇద్దరూ కలిసి టౌన్కేమైనా వెళ్లారా?
అవును తల్లి, మీ అక్క పొడుగు కాళ్లతో పుట్టింది. అదే పొడుగు కాళ్లతో పెరిగి నేడు పెళ్లి కూతురు కానుంది కదా. అందుకు సరిపడా బట్టలు కుట్టించుకోవడానికి అమ్మతో కలిసి టౌన్కెళ్ళింది.
అని రామయ్య చెప్పగానే వెన్నెల సంతోషిస్తూ, ఏంటి నాన్న మీరు చెప్పేది? అక్క పెళ్లి కూతురవుతుందా? అబ్బా నాన్న, ఈ విషయం చెప్పడానికి నాకు ఫోన్ చేసి రమ్మన్నారా? అక్క పెళ్లి విషయం చెప్పడానికి ఇంతలా మౌనంగా ఉన్నారా?
పొడుగు కాళ్ళని అక్కకి పెళ్లి జరిగేది జరగకపోవడం అనేది నీ చేతుల్లోనే ఉంది తల్లి.
అని రామయ్య చెప్పగానే వెన్నెల అయోమయంగా చూస్తూ, నాకర్థం కాలేదు నాన్నా.
నేను నా భార్య సీత మీకోసం సంపాదించిందేమీ లేదు తల్లి. ఇప్పుడు నేను పండిస్తున్న పొలం కూడా నేను సంపాదించింది కాదు, మీ తాతయ్య రామచంద్రయ్య సంపాదించింది. ఆ పొలం నీకు మీ అక్కకి చెందేలా వీలునామా రాశాడు.
అని రామయ్య చెప్పగానే చదువుకొని సిటీలో జాబ్ చేస్తున్న వెన్నెలకి విషయం పూర్తిగా అర్థమైంది. వెన్నెల సంతోషిస్తూ, నాన్నా, ఇందులో నన్నడగాల్సిన పనిగాని చెప్పాల్సిన అవసరం గాని లేవు. ఉన్న పొలం మొత్తం అమ్మేసి అక్క పెళ్లి చేయండి. ఎప్పటి నుండో అక్కకి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నారు కదా. పొడుగు కాళ్ళు ఉండటం వల్ల అక్కని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇప్పుడెవరో వచ్చినట్టున్నారు. అతనికి అక్కతో పాటు అక్క తీసుకెళ్లే భారీ కట్నం కావాలి, అంతేనా?
అవును తల్లి.
నాన్నా, నాకు పొలం ముఖ్యం కాదు, అక్క పెళ్లి ముఖ్యం. అక్కకి పొడుగు కాళ్ళుండటం వల్ల ఎన్నో ఇబ్బందులు పడింది, ఎన్నో అవమానాలను ఎదుర్కొంది, ఎన్నో హేళన నవ్వులను మాటల్ని భరించింది. ఇన్నాళ్లకు మీరు చేసే పూజలు ఫలించాయి. అక్కకి పెళ్లి అదృష్టం కలిసొచ్చింది. అలాంటప్పుడు మనమెందుకు ఆ అదృష్టాన్ని దూరం చెయ్యాలి అని వెన్నెల చెప్పిన మాటలకు రామయ్య మనసు మురిసిపోయింది. పెరట్లో ఉండి మాటలు వింటున్న సీతమ్మ, హాసిని కళ్ల వెంట నీళ్లు కారాయి. అపార్థం చేసుకున్నందుకు మన్నించమని మనసులోనే అనుకున్నారు.
నాకు తెలుసు తల్లి, అక్కంటే నీకెంత వల్లమాలిన ప్రేమ అని.
ఆలస్యం చేయకుండా కాగితాలు సిద్ధం చేయండి నాన్న. నేను సంతకాలు పెట్టి సిటీకెళ్తాను. అక్క పెళ్లి నాటికి వర్క్ మొత్తం పూర్తి చేసుకుని వచ్చేస్తాను. అక్క పెళ్లి ధూమ్ధామ్గా చెయ్యాలి అని చెప్తుండగా తల్లి సీతమ్మ, అక్క హాసిని నెమ్మదిగా వెన్నెలకి అనుమానం రాకుండా పెరట్లో నుండి గుమ్మం దగ్గరికొస్తారు. ఏమీ తెలియనట్టుగా ఇంట్లోకొచ్చి ప్రేమగా వెన్నెలని పలకరిస్తారు. పద చెల్లి, నా పెళ్లి డ్రెస్ నువ్వే సెలెక్ట్ చేద్దువు. అమ్మకి సెలెక్షన్ తెలియటం లేదు. నాకు కూడా అక్కడ ఏమీ అర్థం కావట్లేదు. చూస్తుంటే అన్నీ నచ్చుతున్నాయి. మళ్ళీ వెంటనే పొడుగు కాళ్ళు కదా, నాకు బాగుండవనిపిస్తున్నాయి. నేనొచ్చాను కదక్కా, పద. నాన్న, నేను అక్క టౌన్కెళ్తున్నాం. మీరు అమ్మ కలిసి పెళ్లి ఏర్పాట్లు చేయండి అని చెప్పి వెన్నెల, హాసిని ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. విషాదం నిండిన ముఖాలతో రామయ్య, సీతమ్మ అనే పుణ్య దంపతులు పొలం కాగితాలు పట్టుకుని ఆ ఊరి పెద్ద సారంగపాణి ఇంటివైపు నడుస్తుంటారు. ఏవయ్యా, సారంగపాణిగారిల్లు మరికొద్దిసేపట్లో వస్తుంది. పొడుగు కాళ్ల పెద్ద కూతురు హాసిని కోసం తీసుకున్న నిర్ణయం మంచిదనిపిస్తుందా?
సీత, నీకు తెలుసు కదా, నేనొక నిర్ణయం తీసుకునే ముందు ఎన్నిసార్లు ఆలోచిస్తానో, ఎన్ని విధాలా ఆలోచిస్తానో.
తెలుసండి, కాని నా మనసు ఈ పని కొప్పుకోవటం లేదు. ఉన్న పొలం సారంగపానికి అమ్మేసి హాసిని పెళ్లి చేస్తే మరి వెన్నెల పెళ్ళెలా?
తన పెళ్లి గురించి ఎలాంటి ఇబ్బంది గాని డబ్బు సమస్య గాని ఉండనివ్వను నాన్న అని వెన్నెల నాతో చెప్పింది సీత. అది వినలేదా నువ్వు?
కూతురు జాబ్ చేసి సంపాదిస్తున్న డబ్బుతోనే తన పెళ్లి చేస్తారా? తల్లిదండ్రులుగా మనం సంపాదించినదేది వెన్నెలకి పంచివ్వరా?
వెన్నెల ఒప్పుకున్న తరువాతే నేను ఈ నిర్ణయానికి వచ్చాను సీత. అది కాక కూతురు జాబ్ చేసి సంపాదిస్తున్న డబ్బుతోనే తన పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నావు? తండ్రిగా నేను నా బాధ్యతని మర్చిపోను. హాసిని, వెన్నెల ఇద్దరు నా కూతుర్లే సీత. ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ ఎప్పుడూ చూడలేదు. నేను చనిపోయేంత వరకు చూడను కూడా.
శుక్రవారం పూట చావులాంటి మాటలెందుకయ్యా? చిన్న కూతురు వెన్నెలే ఒప్పుకుంది కదా, ఇక నాకెందుకొచ్చిన ఇబ్బంది? పద, సారంగపాణి గారింటికి వెళ్ళి మాట్లాడదాం
అని ఇద్దరూ సారంగపాణి ఇంటికి వెళ్లారు. పొలం కాగితాలిచ్చారు. ఆ పొలం కాగితాలని సారంగపాణి చూసి,
సరే రామయ్య, మీరు అడిగిన డబ్బిస్తాను. హాసిని, వెన్నెల మీరు కూడా సంతకాలు పెట్టాలి. ఇప్పుడు కొంత ఇస్తాను, రిజిస్ట్రేషన్ పెట్టుకున్నప్పుడు పూర్తిగా ఇస్తాను. ఏమంటారు? అలా కాదు బాబు, అమ్మాయి పెళ్లి కదా, 25 లక్షలు ఇప్పుడు ఇవ్వండి. మిగతా 10 లక్షలు మీరు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ రోజున ఇవ్వండి. సర్లే రామయ్య, నీ తొందర అర్థమైంది నాకు. ఒక పని చేద్దామా మరి? చెప్పండి బాబు. రేపు నువ్వు వెన్నెలని హాసినిని తీసుకొని ఇక్కడికి రా. నేను రిజిస్ట్రార్ని ఇంటికి పిలుస్తాను. ఒకసారే పని పూర్తయిపోతుంది
అని చెప్పగానే రామయ్య దంపతులు సంతోషించారు. సారంగపాణి వెళ్లి డబ్బుల సంచి తీసుకుని వాళ్ల దగ్గరికొచ్చాడు. రామయ్య దంపతులు ఆ డబ్బులు చూసి మురిసిపోతూ సారంగపాణికి మనసారా దండం పెట్టి ఆ డబ్బు సంచి తీసుకుని ఇంటికొస్తారు. ఇంట్లో హాసిని, వెన్నెల పెళ్లి డ్రెస్ చూస్తూ మాట్లాడుకుంటూ మురిసిపోతుంటారు. మరుసటి రోజున హాసిని, వెన్నెల సారంగపాణి ఇంటికి వెళ్తారు. కాగితాల మీద సంతకాలు పెడతారు. మిగిలిన డబ్బు తీసుకుని ఇంటికొస్తారు. నానా, నేనెళ్ళి వర్క్ కంప్లీట్ చేసి అక్క పెళ్లికి లీవ్స్ పెట్టొస్తాను. అక్క పెళ్లికి లీవ్ పెట్టొస్తాను.
సరే తల్లి, తొందరగా వచ్చేయమ్మా, ఇంకా చాలా పనులున్నాయి.
2 రోజుల్లో వచ్చేస్తాను నాన్నా అని చెప్పి వెన్నెల వెళ్ళిపోయింది. పొడుగుకాళ్ల హాసిని తనకు కాబోయే భర్త ఆదర్శ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంది.
మీరడిగిన కట్నం ఇస్తున్నారు, నన్ను బాగా చూసుకోవాలి.
తప్పకుండా హాసిని, నేను తీసుకుంటున్న కట్నం డబ్బులు మనకోసమే. నీ పేరు మీద ఒక బిజినెస్ ప్లాన్ చేస్తున్నా. అది సక్సెస్ అవుతుందనే నమ్మకం నాకు కలిగింది. అందుకే నేను అంతలా కట్నం డిమాండ్ చేశాను. తప్పలేదు. నన్ను మాత్రం డబ్బు మనిషి అనుకోవద్దు ప్లీజ్.
చచ్చా, అలా ఎందుకు అనుకుంటాను చెప్పు. మనకోసమని చెప్పావు కదా, నేను నిన్ను నమ్ముతున్నాను
అని ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. 2 రోజులు గడిచాయి. వెన్నెల తిరిగొచ్చింది. తన పొడుగు కాళ్ల అక్క పెళ్లి బాధ్యతని తను తీసుకుంది. తన తండ్రి రామయ్యతో కలిసి ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్లి మాట్లాడింది. కొంత డబ్బు కట్టింది. అక్కని అమ్మని తీసుకుని బంగారం షాప్కెళ్ళింది. కావలసిన బంగారం తీసుకుంది. చిన్న కూతురు వెన్నెల సాయంతో మాట్లాడిన ఫంక్షన్ హాల్లో పంతులు పెట్టిన ముహూర్తానికి ఘనంగా పొడుగు కాళ్ల కూతురు పెళ్లి చేసి అత్తారింటికి ఆనందంగా పంపిస్తారు. హాసిని కూడా మురిపెంగా సిగ్గుతో ఆదర్శ్ చేతిని పట్టుకుని అత్తారింట్లో అడుగు పెడుతుంది. చక్కగా కాపురం చేసుకుంటుంది. గోవిందాపూర్ విలేజ్లో సాధన అనే పేరు గల 25 ఏళ్ల పేద అమ్మాయి ఎప్పుడైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న మట్టి ఇంట్లో ఉంటూ చేతనైన పని చేసుకుంటూ సిటీలో తన చెల్లెలు సంధ్యాని చదివిస్తూ ఉంటుంది. సిటీలో ఉన్న సంధ్య మాత్రం చదువుని పక్కన పెట్టి రిచ్ కుర్రాడు ఆకాష్తో ప్రేమాయణం నడిపిస్తూ ఉంటుంది. ఇద్దరూ పార్కులో కలుసుకున్నారు. ఆకాష్, మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
నీకొక అక్క ఉందని చెప్పావు కదా సంధ్య, తను మా ఇంటికొచ్చి మా పెద్దవాళ్లతో మాట్లాడమను. మా పెద్దవాళ్లు కూడా ఒప్పుకుంటారు. మన పెళ్లి ఘనంగా చేస్తారు.
వామ్మో ఆకాష్, మా అక్కనా మీ ఇంటికా? వద్దొద్దు, మా అక్కకి చదువు రాదు, సరిగ్గా మాట్లాడటమూ రాదు, మర్యాద తెలీదు, పశువులతో ఉంటుంది కదా, ఒట్టి పల్లెటూరి మొద్దు. కావాలంటే నేను అందంగా తయారయ్యొచ్చి స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడతాను. అప్పుడు నీకు తగిన జోడీనని మీ వాళ్ళు ఒప్పుకుంటారు, మన పెళ్లి చేస్తారు. అప్పుడు మనం రిచ్ కారులో తిరుగుతూ లైఫ్ ఎంజాయ్ చేద్దాం ఆకాష్.
ఎందుకు సంధ్య, ఎప్పుడు మీ అక్క గురించి అడిగినా ఏదో ఒకటి చెప్తావు? నువ్వు చెప్పేవి నిజమేనా? లేదంటే నాకు మీ అక్కని పరిచయం చేయటం ఇష్టం లేదా?
అలా కాదు ఆకాష్, తనకి రిలేషన్షిప్ వాల్యూస్ తెలీవు. అదీ కాక తనకింకా పెళ్లి కాలేదు కదా. తనకి పెళ్లి కాకుండా నేను నీలాంటి అందమైన వాడిని పెళ్లి చేసుకుంటున్నాను కదా, కుళ్ళుకుంటుంది. మనిద్దరి ఈడు జోడు చూసి ఈర్ష్యపడి చిచ్చు పెడుతుందని నేను భయపడుతున్నానంతే.
అలా ఏం చెయ్యదని నాకు అనిపిస్తుంది. ఒకసారి మీ అక్క దగ్గరికి వెళ్దాం.
ఆ పల్లెటూరికా నేను రాను, నిన్ను వెళ్ళనివ్వను. మనం రిచ్ వాళ్ళం ఆకాష్, మనమెప్పుడూ సిటీలో తిరిగేదాని గురించి ఆలోచించాలి గాని పల్లెటూరి గురించి కాదు. ఆ పల్లెటూళ్ళలో ఉంటున్న వాళ్ళ గురించి అస్సలు కాదు.
ఏది ఏమైనా నేను మీ అక్కని చూడాలనుకుంటున్నాను. నన్ను తీసుకెళ్తావా లేదా?
అని ఆకాష్ గట్టిగా అడిగేసరికి సంధ్య నో చెప్పలేకపోయింది. కాని తన తెలివితో ఒక చిక్కు పెట్టింది. మన పెళ్లి తరువాత వెళ్దాం ఆకాష్, మనిద్దరినీ చూసి సంతోషిస్తుంది. నువ్వు మీ పేరెంట్స్తో మాట్లాడు, నేను మా అక్కతో మాట్లాడతాను.
ఇప్పుడు నా ముందు మాట్లాడు సంధ్య.
అబ్బా ఆకాష్, నన్నిలా ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు పక్కనే ఉంటే మా అక్కతో ఎలా మాట్లాడేది చెప్పు. నేను హాస్టల్కి వెళ్ళిన తరువాత మాట్లాడతాను. తన నొప్పించి మన పెళ్లికి రమ్మని చెప్తాను, సరేనా? నువ్వు మాత్రం మీ పేరెంట్స్ నొప్పించు, మన పెళ్లికి ముహూర్తం పెట్టించు అని ఇద్దరూ మాట్లాడుకుని అక్కడే పార్క్ చేసి ఉన్న రిచ్ కారు దగ్గరికి వచ్చారు. ఇద్దరు కారులో కూర్చుని పార్కు నుండి వెళ్ళిపోయారు. సరిగ్గా అప్పుడే సాధన సిటీలో బస్టాండులో బస్సు దిగింది. అయోమయంగా దిక్కులు చూస్తూ ఒక చోట నిలబడి తన చెల్లి సంధ్యకి ఫోన్ చేసింది. ఆటోలో ఉన్న సంధ్య ఫోన్ మాట్లాడుతూ, నేనొచ్చేస్తున్నానక్కా, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడు నువ్వు బస్టాండ్లో ఉన్నావు కదా, అక్కడే ఉండు, నేనొస్తున్నాను. సరే చెల్లి, ఇక్కడే ఉంటాను, వచ్చేయ్ అని చెప్పి సాధన బస్టాండ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. 10 నిమిషాల తరువాత సంధ్య సాధన దగ్గరికి వచ్చింది. చెల్లిని చూసి సాధన సంతోషించింది. బాగున్నావా చెల్లి? తీసుకురమ్మని చెప్పిన డబ్బులు తీసుకొచ్చావా? తీసుకొచ్చాను చెల్లి. అది సరే, హాస్టల్లో సరిగ్గా అన్నం కూర పెట్టట్లేదా? ఇలా సన్నబడ్డావు, ఇలా అయితే ఎలా చదువుకుంటావు చెల్లి? అదంతా నేను చూసుకుంటానులే అక్కా, తీసుకొచ్చిన డబ్బివ్వు. ఇక్కడేనా? నీ హాస్టల్కెళ్దాం పదా. నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. 2 గంటల పాటు పడుకొని సాయంత్రం బస్సుకు వెళ్ళిపోతాను అని సాధన చెప్పగానే సంధ్య ఉలిక్కిపడింది. అయోమయంగా తనలో తానే, వామ్మో, ఇప్పుడు అక్కని హాస్టల్కి తీసుకెళ్తే నేను చెప్పిన రిచ్ ఫ్యామిలీ అనేది అబద్ధమని అందరూ హేళనగా నవ్వుతుంటారు. వద్దొద్దు, మా అక్కని హాస్టల్కి తీసుకెళ్లకుండా ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుండి ఇటే పంపించేస్తాను అని అనుకుంటూ ఉండగా సాధన కల్పించుకొని, ఏమైంది చెల్లి, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? మా హాస్టల్ మేడంకి తెలియకుండా ఎలా నిన్ను లోపలికి తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నానక్కా. నేను నీ హాస్టల్కొస్తే నీకేదైనా సమస్య వస్తుందా చెల్లి? అవునక్కా, చాలా పెద్ద సమస్య అవుతుంది. డబ్బులివ్వు, నేను వెళ్ళి మాట్లాడొచ్చి నిన్నిక్కడి నుండి తీసుకెళ్తాను. సరే చెల్లి అని చెప్పి డబ్బిస్తుంది. సంధ్య డబ్బు తీసుకుని ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సాధన బస్టాండ్లో ఎదురు చూస్తూ ఉంది. సంధ్య షాపింగ్ చేస్తూ ఉంది. గంట గడిచింది. సాధన ఫోన్ చేసింది. సంధ్య చూసుకొని కట్ చేసింది. మరొక గంట గడిచింది. సాధన ఫోన్ చేసింది. సంధ్య కట్ చేసింది. ఇలా కాదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, చూసి చూసి బస్సెక్కెళ్ళిపోతుంది అని తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. సమయమంతా అలా గడిచిపోతూ ఉంటుంది. సాధన కన్నీళ్లు పెట్టుకుని బస్సెక్కి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రిజిస్టర్ ఆఫీస్ దగ్గర తాలిబొట్టు పట్టుకుని ఆకాష్ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది. సాక్షి సంతకం చేయడానికి వచ్చిన సంధ్య ఫ్రెండ్ కావేరి వచ్చి, సంధ్య, ఆకాష్ ఎక్కడున్నాడు? ఇప్పుడే ఫోన్ చేశాను కావేరి, కారులో వస్తున్నానని చెప్పాడు. మరి మీ అక్కకి ఫోన్ చేశావా? తనెక్కడి వరకొచ్చిందంట?
సారీనే, నేనా పల్లెటూరి దానికి చెప్పలేదు అని చెప్పగానే కావేరికి కోపమొచ్చింది.
ఏం మాట్లాడుతున్నావే? అక్కని పట్టుకొని అది ఇది అంటున్నావు, పల్లెటూరిదంటున్నావు. ఏం ఒళ్ళెలా ఉంది? ఆ పల్లెటూరిది పంపిస్తేనే నువ్విక్కడికొచ్చింది, ఈ కట్టుబొట్టు పెట్టింది. ఇంత వయ్యారం పోతున్నానని మర్చిపోవద్దు.
నీకు మా అక్క గురించి తెలీదు కావేరి.
పిచ్చి సంధ్య, నువ్వేనే మీ అక్క ప్రేమని సరిగా అర్థం చేసుకోలేకపోయావు.
ఏంటి నువ్వు మాట్లాడేది?
అవునే, ఆ రోజున మీ అక్క బస్టాండ్ దగ్గర ఉన్నదనే విషయాన్ని నువ్వు మర్చిపోయి ఆకాష్తో కారులో వెళ్ళిపోయావు. అది మీ అక్క చూసింది. నువ్వు చేస్తున్నది తను అర్థం చేసుకుని వెళ్ళిపోయింది.
సరే, మరీ మంచిది. ఇప్పుడు నాకు ఆకాష్ ఉన్నాడు, తనతో అవసరం లేదు
అని చెప్తుండగా రిచ్ కారులో ఆకాష్ వచ్చాడు.
ఆకాష్ని చూసి సంధ్య సంతోషించింది. కావేరి పలకరించింది.
మీ అక్క రాలేదా సంధ్య? ఫోన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి
అని పట్టుబట్టడంతో సంధ్య ఫోన్ చేసింది.
చెప్పు చెల్లి.
అదే అక్కా, నేను ఆకాష్ పెళ్లి చేసుకుంటున్నామని నీకు చెప్పాం కదా, నీకు రావడానికి వీలు కాదని చెప్పావు కదక్కా. ఆకాష్ నమ్మటం లేదు, నువ్వు చెప్పు.
ఆకాష్ బాబు నమస్తే, నేను రావడానికి వీలు కావటం లేదు. మా చెల్లిని పెళ్లి చేసుకుని బాగా చూసుకోండి, ఉంటాను
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. సాధనకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కావేరి సాక్షి సంతకంతో ఆకాష్ సంధ్య పెళ్ళవుతుంది. ఇద్దరూ రిచ్ ఇంట్లో కాపురం ఉంటారు. సంధ్య ఖరీదైన చీరలు కడుతూ, నగలు వేసుకుంటూ, పెద్ద పెద్ద రెస్టారెంట్లలో డిన్నర్లు చేస్తూ, రోజుల్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. ఒక రోజున ఆకాష్,
మన పెళ్ళయింది, ఇప్పుడు మీ అక్క దగ్గరికి వెళ్దాం
అని పట్టుబట్టడంతో ఇక చేసేదేం లేక సంధ్య కారులో ఆకాష్ని తీసుకుని పల్లెటూళ్ళలో ఉన్న అక్క సాధన ఇంటికొచ్చింది.
నమస్తే ఆకాష్ బాబు, రండి, ఇలా కూర్చోండి
అని చెప్పి చెక్క కుర్చీ వేసింది. ఆకాష్ కూర్చున్నాడు.
ఇప్పుడే వస్తాను బాబు
అని చెప్పి పరుగున వెళ్ళింది. ఆకాష్ ఇంటిని చూస్తాడు. ఇల్లు ఏ క్షణమైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక మూలన చిరిగిన బట్టలు, కట్టెల పొయ్యి, పాత గిన్నెలు. జాలేసింది ఆకాష్కి.
నీకోసం మీ అక్క చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు సంధ్య. తనని మనతో పాటు తీసుకెళ్ళిపోదాం.
అంత పని చెయ్యకు ఆకాష్, నేనది మాత్రం ఒప్పుకోను అని ఇద్దరూ కోపంగా వాదించుకుంటూ ఉండగా సాధన కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చింది. ఆకాష్ తాగుతుంటాడు. ఇంతలో వర్షం మొదలైంది. ఆకాష్ పద, ఇక మనం ఇంటికి వెళ్దాం, వర్షం పడుతుంది, ఎక్కువైతే మనం ఇక్కడే ఉండాల్సొస్తుంది.
ఉందాం, ఇది కూడా మనిల్లే కదా
అని ఆకాష్ చెప్పడం విని సాధన చాలా సంతోషిస్తుంది. మీరంత మాట అన్నారు, చాలా సంతోషం. దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి బాబు అని చెప్పగానే ఆకాష్, సంధ్య ఇద్దరూ కారులో బయలుదేరారు. ఫుల్గా వర్షం పడుతుండగా కారు రోడ్డు మీద ఒక చోట ఆగిపోతుంది. ఆకాష్ కారును ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు. దాంతో మెకానిక్ కోసం వెళ్తాడు. వర్షం ఎక్కువగా పడుతుండడంతో వరద పెరిగింది. వరదలో కారు కొట్టుకుపోయి ఒక చెట్టుకి గుద్దుకుంటుంది. కారులో ఉన్న సంధ్య కాళ్లకి బాగా దెబ్బ తగిలింది. ఆకాష్ కాసేపటికి కారు దగ్గరికొచ్చి లోపల పడి ఉన్న సంధ్యని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. సాధనకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. సాధన బాధపడుతూ వర్షంలో ఆటోలో హాస్పిటల్కొచ్చింది.
సంధ్యా కాళ్ళకి పక్షవాతం వచ్చి పడిపోయాయి. ఇక మీరే చూసుకోవాలి.
అలాగే ఆకాష్ బాబు, చిన్నప్పటి నుండి ఈ చేతులతో పెంచాను, ఇప్పుడు పెంచుకుంటాను. నా చెల్లి నాకు బరువు కాదు బాబు, బాధ్యత, బంధం
అని చెప్తుంటే సంధ్యకి తను చేసిన తప్పు గుర్తొచ్చింది. నన్ను మన్నించక్కా అంటూ వేడుకుంది. ఇక అప్పటి నుండి సాధన, సంధ్య, ఆకాష్ పెద్ద ఇంట్లో కలిసిమెలిసి ఉంటారు. సాధన సంధ్యని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది.